వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ కూటమి సర్కారు పైన నివురుగప్పారు, నిప్పులు చెరిగారు. కూటమి సర్కారు ఏర్పడ్డాక రైతులు అనేక సమస్యల్లో కూరుకుపోయారు. ప్రధానంగా ఇప్పుడు తాజాగా పంటలు వేశారు. పంటలు వేస్తే దానికి సరైనటువంటి రీతిలో యూరియా ఇట్లాంటివన్నీ ఉండాలి. కానీ యూరియా ఇప్పుడు దొరక్క రైతులు చాలా బాధను వ్యక్తం చేస్తున్నటువంటి, ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చూస్తూ ఉన్నాము. మరి పంట వాళ్ళు లాస్ అయిపోతే, ఇంకా పంట దిగుబడి రాకపోతే వాళ్ళు ఇంకా ఏ విధమైనటువంటి విధంగా జీవనం గడుపుతారు? ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. మా హయాంలో ఎక్కడికక్కడ రైతు భరోసా కేంద్రాలు ఉండటం, రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా ఇట్లాంటివన్నీ కూడా సప్లై కాగలిగాయి. రైతులు చాలా ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితి ఇప్పుడు అట్లాంటి లేనటువంటి పరిస్థితి. ఇంకా అన్నదాత సుఖీభవ విషయానికి వస్తే అర్హులైనటువంటి లబ్ధిదారులకు చాలా మందికి రాలేదు. ఇట్లాంటివన్నీ పరిస్థితులు ఉన్నాయి, ఎదుర్కొంటున్నారు సమస్యలు. అనేకమైనటువంటి సమస్యలు రైతులకు తీసుకొచ్చి పెట్టారు ఈ ప్రభుత్వం. ఇంకా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం, ప్రైవేటు పరం చేసేయటం, ఇది ఎంతవరకు సమంజసం? పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద విద్యార్థులు బాగుపడాలి, వాళ్ళు డాక్టర్లు అయి రావాలి, వచ్చి పేదలకు వైద్యాన్ని అందించాలి అన్నటువంటి దృక్పథంతో కేంద్ర సర్కారు అప్పుడు వైసీపీ హయాంలో ఒక ప్రకటన చేశారు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తామని చెప్పేసేసి. అయితే ఆ క్రమంలో పదమూడు ఉమ్మడి జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా చేశాము. చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాము. ఐదు రన్ అవుతున్నటువంటివి, పది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వాటిని పది వాటిని ఇప్పుడు ప్రైవేటు పరం చేసేశారు ఈ ప్రభుత్వం వచ్చాక. మరి పేద విద్యార్థులు ఎలా చదువుకుంటారు? పేద విద్యార్థులు పేదలుగానే మిగలాలా? సంపన్నులు సంపన్నులు అయిపోవాలా? మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇట్లాంటిది సరైనటువంటిది కాదు కదా. తిరిగి మా ప్రభుత్వం వస్తే మరలా వీటిని ప్రభుత్వ రంగంలోనికి తీసుకొస్తామని చెప్పేసి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. ఈ విధమైనటువంటిది ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేస్తాము మేము వస్తే అని చెప్పేసి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ తుంగలో తొక్కేస్తున్నారు అని చెప్పి దీన్ని ఇంతవరకే ఆపకుండా ప్రజల పక్షాన మేము పోరాడతాము, ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా ప్రజల్లోనే తిరుగుతాము అనేటటువంటి విధంగా ప్రజల పక్షాన మేము ఉంటాము అని చెప్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.